Hello viewers, ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Hello sir. Sir, మనం ఇప్పుడు లవ్ marriage చూస్తున్నాం రీసెంట్ డేస్లో. అరేంజ్డ్ marriage కావచ్చు, చిన్న చిన్న గొడవలకు విడిపోతూ ఉన్నారు. అయితే ఆ విడిపోవడం ఏదైతే ఉందో దానిలో వాళ్ళ marriage డేట్ ఉంటుంది కదా, అది ఎంతవరకు ఇంపాక్ట్ చూపిస్తుంది? అలాగే రీసెంట్గా కొంతమంది న్యూమరాలజిస్ట్ని సంప్రదించి ఆ డేట్ ఏదైతే బాగోలేదో, marriage డేట్ ఏదైతే బాగోలేదో మళ్ళీ రీమ్యారేజ్ అంటున్నారు, కొత్తగా పెళ్లి చేసుకుంటున్నారు. పర్సనల్గా మీరు కూడా మళ్ళీ పెళ్లి చేసుకున్నారు. సో మరి మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి సార్, నిజంగా మళ్ళీ పెళ్లి చేసుకోవడం వల్ల ఆ గొడవలు, డిస్టర్బెన్సెస్ ఏదైతే ఉన్నాయో వాటిని అధిగమించి సక్సెస్ఫుల్గా లైఫ్ లీడ్ చేయొచ్చా?
ఖచ్చితంగా ఖచ్చితంగా చేయొచ్చు, ఖచ్చితంగా లీడ్ చేయొచ్చు. మనం numerology ఇది కూడా ఒక పార్ట్. నేను ఇదివరకు వీడియోలో చెప్పాను కదా, మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి రిలేషన్షిప్ని పెంచేది మొబైల్ నంబర్, తర్వాత మనకు నేము, మన పేరు, నేము ఫేమ్ వచ్చేలాగా మన పేరు, అలాగే బిజినెస్ నేమ్ ఒకటి, తర్వాత marriage డేట్ అంటే బెస్ట్ marriage, మీది బెస్ట్ marriage అయినా కాదా ఒకసారి చూసుకోండి. ఇది దీంట్లో నేను క్లియర్, మీది బెస్ట్ మ్యారేజే కాదా అనేది మీకు నేను చెప్పే విధంగా మీ marriage డేటు అంటే మీరు ఆ లైఫ్లో మీరు ఇలాంటివి ఎదుర్కొంటున్నారా?
సో బెస్ట్ marriage కాదనేది ఆ డేట్ బట్టి చెప్పొచ్చు మనం. ఓకే.
కొన్ని చెప్పకూడదు ఉంటే నేను చెప్పను, అట్లా నేను ఒక 50% వరకు మాత్రమే చెప్తాను, చూసుకోండి ఒకసారి. ఏంటంటే కొన్ని కొన్ని మ్యారేజెస్ ఉంటాయి, వాళ్ళకి ఏంటంటే భర్తకు కానీ భార్యకు కానీ ఇల్లీగల్ ఎఫైర్స్ పెట్టుకుని ఉంటారు.
ఓకే.
ఆ marriage డేట్లోనే ఉంటుంది అది, తప్పు వీళ్ళది కాదు, ఆ marriage డేటే వాళ్ళతో ఆ తప్పు చేపిస్తుంది.
చేపిస్తుంది.
అది నేను ఏ డేట్ అనేది నేను చెప్పను, ఎందుకంటే ఎవరికి మనస్పర్ధలు రావద్దు, అది క్లియర్గా ఉంది. ఎందుకంటే నేను అడిగాను చాలామందికి, దాదాపు ఇప్పుడు ఎంతోమంది క్లయింట్స్ నేను చూశాను, వాళ్ళని డైరెక్ట్గా వాళ్ళని లేడీస్ని సంబంధించి అడిగాను, జెంట్స్కి కూడా అడిగాను, ఇది మీకు ఉందా లేకపోతే మీ వైఫ్ ఇలా ఉన్నారా అని అడిగాను. అది వస్తుంది, అది నేను అడిగితే క్లియర్గా వాళ్ళు చెప్పారు, ఎస్ సార్ అన్నారు.
ఏదన్నా సెలబ్రిటీ ఎగ్జాంపుల్ చెప్పగలుగుతారా? లైక్ ఈ సిచ్యువేషన్.
సెలబ్రిటీ అంటే వాళ్ళు సక్సెస్ఫుల్గా చెప్పుకోవచ్చు, నేను చెప్తాను అది. అంటే కొన్ని చెప్తాను, అంటే ఎఫైర్స్ గురించి చెప్పను, ఆ డేట్లలో ఉంటుంది కంపల్సరీ.
ఓకే.
ఉదాహరణకి కొన్ని marriage dates ఇప్పుడు మనకు చంద్రబాబు నాయుడు గారిది 1లో 10లో ఉంటుంది ఆయన marriage డేటు, కావాలంటే మనకు చూసుకోవచ్చు. ఇది 10/2 అంటే 2005లో మహేష్ బాబు గారి marriage డేట్ అయింది. ఆ marriage తర్వాత ఎంత సక్సెస్ అనేది మనకు అందరికీ తెలుసు.
అన్సక్సెస్ కూడా చాలా ఉన్నాయి. నేను ప్రతిసారి మనం కొంతమంది ఎందుకు నేను ఎగ్జాంపుల్ చూపిస్తున్నానంటే ఈ ఎగ్జాంపుల్ వల్ల వీళ్ళు ఎంత బాగున్నారో ఆ తర్వాత విడిపోయారు. ఉదాహరణకు చెప్తాను, నాగ చైతన్య గారిది సమంత గారిది చెప్తాను. వీళ్ళు 23 ఏమో నాగ చైతన్య గారి డేట్ ఆఫ్ బర్త్, 28 ఏమో సమంత గారిది. ఓకే కదా. వీళ్ళు లవ్ చేసుకొని marriage చేసుకున్నారు. 5కి 1కి మంచి రిలేషన్షిప్ ఉంటుంది, ప్రేమతత్వం ఉంటుంది వాళ్ళకి. ఈ పేర్లు ఇక్కడ ఇదే అవుతాయి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్లు కలిసాయి వీళ్ళకి. ఇక్కడ 23 అంటే 5 1, చాలా మంచి రిలేషన్షిప్, ఫ్రెండ్షిప్ ఉంటుంది, లవ్ ఉంటుంది ఎవరితో అయినా. ఇప్పుడు బిజినెస్ పార్ట్నర్ కూడా వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు చాలా ముఖ్యం ఇట్లా. అందుకనే వీళ్ళిద్దరికీ మంచి లవ్ కుదిరింది. ఇదంతా బాగానే ఉంది అప్పటి వరకు అందరం చూసాము, మొత్తం బాగుంది, ఎప్పుడు కూడా బాగుండాలని కోరుకున్నాం. కానీ అది వేరే రకంగా అదైంది. ఇక్కడ 6 మన హిందూ సాంప్రదాయం ప్రకారం వాళ్ళ marriage డేట్ జరిగింది.
marriage డే
చాలా మంచి అంగరంగ వైభవంగా జరిగింది, చాలా బాగా జరిగింది.
అవును
7 ఏమో క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారంగా జరిగింది.
పద్ధతిలో జరిగింది.
ఈ రెండు కూడా మంచివి కావు, 6 7.
6 7.
కానీ మొబైల్ నెంబర్ అవి 6 నెంబర్ మంచిది. 7 నెంబర్ ఏంటంటే కట్ చేపిస్తుంది మనిషిని. ఇట్లా ఒకటిగా ఇద్దరు ఒకటిగా ఉన్నారులోనే కట్ చేపించేస్తుంది. 7 ఏంటి, సన్యాసి నెంబర్. ఇది హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఇప్పుడు సమంత గారికి కూడా హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయినాయి.
ఓకే, అవును బాధపడుతున్నారు.
లేడీస్ మీద ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తుంది 7 marriage డేటు.
ఓకే.
ఒక్కొక్కసారి వాళ్ళు విడిపోకపోతే ఏదైనా యాక్సిడెంట్ల రూపంలో కానీ చాలామందికి చూశాను నేను. ఇప్పుడు ఉదాహరణకు ఒకటి 16 marriage డేటు, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు గవర్నమెంట్ టీచర్స్, చాలా అన్యోన్యంగా ఉన్నారు, డబ్బు పట్ల బాగానే ఉంది, అన్నీ బాగున్నాయి. సడన్గా అతనికి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. ఇంకా 25 marriage డేట్ ఒకళ్ళది ఉంది, 25 ఫిబ్రవరి సోనియా గాంధీ రాజీవ్ గాంధీ గారిది బాంబు దాడిలో చనిపోయారు. ఎన్నో రోజుల తర్వాత చనిపోయారు కదా అనొచ్చు. అంటే ఎప్పటికైనా డేంజరే, అప్పటికి ప్రాబ్లం కాదు, ఎప్పటికైనా డేంజరే ఈ marriage డేట్లు. ఈ 7 వీళ్ళు త్వరగానే డైవర్స్ ప్రాబ్లమ్స్ వచ్చాయి. అంటే మనిషిని కట్ చేపిస్తుంది. అంటే వాళ్ళతో వాళ్ళు ఎంత అన్యోన్యంగా ఉన్నా వాళ్ళు దూరం అయిపోతారు ఈ marriage డేట్. ఇంకా కొన్ని marriage dates గురించి చెప్తాను. marriage డేట్లు అంటే చాలా డేంజర్, అంటే డేంజరు ఒక డబ్బు పరంగా ఉంటాయి, అన్ని రకాలుగా ఉంటాయి.
ఉదాహరణకు 1 2 3 4 5 6 7 8 ఈ డేట్లు ఉంటాయి. ఇక్కడ 1కు సంబంధించి 19, సారీ 1 10 19 28 బాగుండదు, అంటే ఇబ్బందులు పడుతూ ఉంటారు, అంత మంచిది కాదు. 2కు సంబంధించి 11 ఉంటుంది, 20 ఉంటుంది, 29 ఉంటుంది. మళ్ళీ 3కి సంబంధించి 12 ఉంటుంది, 21 ఉంటుంది, 30 ఉంటుంది. ఇక్కడ 13 22 31, 14 23, 15 24, 16 25, 8 17 26, 18 27. ఇవి మనకు ప్రతి ఒక్కరికి మంచిదే. ఈ మ్యారేజ్ డేట్లు వస్తున్నాయి అనుకుంటున్నాం. ఇలాంటివి ఇక్కడ జరిగేటివి ఏంటంటే ముఖ్యంగా మెయిన్గా బాగుండేటివి ఇవి. నంబర్ 1, ఇది నంబర్ 1, ఇవి నంబర్ 2, ఇవి ఓన్లీ 9 27 మాత్రమే నంబర్ 2 ప్లేస్. మళ్ళీ 18 అంత బాగుండదు. ఇది 9 బాగుందన్నారు కదా సార్, మరి 1లో 28 బాగుందన్నారు సార్, మంచిది కాదు ఇవి. ఈ డేట్లలో వెరీ డేంజరస్ ఉన్నాయి. అంటే భార్యాభర్తల గొడవలు, ఫైనాన్స్ ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ని వాళ్ళని సృష్టించేటివి ఈ 4 13 22 31
సో టాప్ మోస్ట్ అయితే మనకి 1, 10, 19.
ఇవి నంబర్ 1. 9 27 కూడా బాగానే ఉంటాయి. అంటే చికాకులతో నడుస్తుంటుంది కాబట్టి నంబర్ 2 ప్లేస్ అది. బాగా డేంజర్ అంటే 4 13 22 31, 5 14 23. వీళ్ళు హెల్త్ ఇష్యూస్ అనుభవిస్తుంటారు, ఫైనాన్స్ ప్రాబ్లం అనుభవిస్తుంటారు, డైవర్స్లు కూడా ఎక్కువ చాలా ఉంటాయి. ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, దాని గురించి చెప్పే పని లేదు. 7 16 25 ఇక్కడ హెల్త్ ప్రాబ్లమ్స్, వైఫ్కి కానీ హస్బెండ్కి కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మనీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎవరో ఒకరు ఎప్పుడైనా కావచ్చు, ఇప్పటికి బాగున్నాము అనుకోకండి, అది మ్యారేజ్ చేసుకుంటే చాలా మంచిది. ఇట్లా మళ్ళీ 8 17 26 వీళ్ళకి ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ బాగా వస్తాయి. డైవర్స్లు కూడా ఈ ఈ ఈ వీళ్ళు డైవర్స్లు తీసుకుంటారు ఎక్కువ. 4కి సంబంధించిన వాళ్ళు, 5కి సంబంధించిన వాళ్ళు, 8కి సంబంధించిన వాళ్ళు. అంటే వీళ్ళ కష్టాలు బాగా ఎక్కువ వస్తున్నప్పుడు చికాకు అవుతుంది ఇద్దరికి, ఏదో రకంగా గొడవలు స్టార్ట్ అవుతాయి, వద్దని చెప్పేసి ఇద్దరు తీసుకుంటారు. ఈ 7 వాళ్ళు అన్యోన్యంగా ఉంటారు కానీ వీళ్ళకు ప్రాబ్లమ్స్ ఉంటాయి, మనీ ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్, ఎవరో ఒకరికి ఏదో ఒకటి అవ్వడం.
ఇది జాగ్రత్తగా ఉంటే దీంట్లో ఏంటంటే మళ్ళీ రీమ్యారేజ్ ఉంది.
సార్, మీరు ఇందాకే చెప్పడం జరిగింది, ఆ డేట్ అనేది బాగోపోతే రీమ్యారేజ్ చేసుకోవడం, ఒక మంచి డేట్ని సెలెక్ట్ చేసుకుని రీమ్యారేజ్ చేసుకోవడం. మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా మీరు కూడా అలా చేశానని చెప్పారు.
బాగుంది, చెప్తాను, నా చెప్తాను,
మరి దాని ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది sir? Will it work out?
నా marriage Date, నా marriage చెప్తాను, నా గురించి చెప్తాను, ఒక్కసారి చూడండి. నా marriage డేటు 11/5/2005లో అయింది. ఇది 2005లో అయింది. ఇదేంటి 2 కంపెనీలు పెట్టాను, ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నాను. 2 అంటే ఏంటంటే ఎవరొచ్చి ఏది అడిగినా మనం ఇస్తూ ఉంటాం, ఎవరైనా షూరిటీలు అడిగినా ఇస్తాం. మన దగ్గర డబ్బు ఉంటే అయ్యో పాపం అనేది ఇది చేస్తుంది. దీని వలన దాదాపు ఒక 5-6 CR నేను లాస్ అయ్యాను, జీరో అయిపోయింది. అంటే ఎందుకు అంటే మనకి ఇక్కడ ప్రేమతత్వం ఉంటుంది, ఎవరన్నా ఏదన్నా అడిగితే మనం ఇచ్చేస్తాం, ఇస్తూనే ఉంటాం. ఇంకా మన దగ్గర ఉన్నా లేకున్నా ఎఫెక్ట్ మన ఫ్యామిలీ మీదనే పడింది, నా ఫ్యామిలీ మీద పడింది, నేను ఇబ్బందులు పడినాను.
Effect అనేది తర్వాత మన బాగా చూపిస్తుంది.
తర్వాత నా marriage డేటు 1 ఫిబ్రవరి 2023 రోజున చేసుకున్నాను.
సో మళ్ళీ పెళ్లి కొడుకు అయ్యారు మీరు మొత్తానికి.
మళ్ళీ పెళ్లి చేసుకున్నాను. దాదాపు 19-18 ఇయర్స్ తర్వాత మళ్ళీ రీమ్యారేజ్ చేసుకున్నాక చాలా సక్సెస్ అంటే సక్సెస్. ఇప్పుడు ఎక్కువ టైం కూడా కాలేదు, దాదాపు 2 ఇయర్స్ అవుతుంది. ఒక లెవెల్కి తీసుకుపోయింది నన్ను,
సో నెంబర్ 1 అనేది మీకు బాగా కలిసి వచ్చింది అయితే, అది అందరికి కలిసి వస్తుంది.
బాగా కలిసి వచ్చింది. అందరికి కలిసి వస్తుంది, సూర్యుడు అందరికీ కలిసి వస్తాడు. 1, 10, 19 చాలా powerful Powerful numbers.
Excellent numbers.
ఈ డేట్లలో అది ఏ టైంలో చేసుకోవాలి ఏంటనేది ఎట్లా నేనే చేస్తున్నాను. దాదాపు 50 మెంబర్స్ వరకు నేను నవంబరు 2023 రోజున చేశాను. మళ్ళీ జనవరి 19th రోజు చేశాను. ఆల్రెడీ మనకు డిస్ప్లే కూడా మనకు marriage మీద marriage నేను చేసిన marriage డేట్లు అంటే అందరికీ ఎంతోమంది ఇలాంటి డేట్స్లో ఉన్న వాళ్ళకి మళ్ళీ రీమ్యారేజ్ చేశాను నేను చేసుకొని
స్క్రీన్ మీద మనం చూడొచ్చు మళ్ళీ సార్ ఎవరైతే పెళ్ళిళ్ళు చేశారో. సార్, క్వైట్ షాకింగ్, చాలా మందికి తెలియదు ఇలా నెంబర్ బట్టి మళ్ళీ పెళ్లి చేసుకుంటారని మీరు చెప్పారు.
చేసుకోవాలి.
చాలా మంది తెలిసి ఉండకపోవచ్చు మేబీ. యా
అందుకే నేను చేసుకుంటే మాత్రం ఇలా నేను చేసుకున్నాను, సక్సెస్ అయ్యాను.
యా
అందరికి కూడా చేసుకొని సక్సెస్ అయితే చాలా బాగుంటుంది. కాబట్టి సక్సెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. దయచేసి మీరు ఎవరు ఏ గొడవలు పడద్దు. ఏ ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ వచ్చినా ఏది వచ్చినా రీమ్యారేజ్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా మనకు సక్సెస్ అనేది ఉంటుంది. దీనివల్ల ఎటువంటి ఇబ్బంది, ఒక అతను రిజిస్టర్ ఆఫీస్లో చేస్తుంటారు, ఎవరంటే ఒక అతను సంథింగ్ ఇక్కడ డిస్ప్లేలో అవుతుంటుంది. వాళ్ళ వైఫ్కి వాళ్ళు ఎప్పుడు 7 రోజు వాళ్ళ marriage అయింది. marriage అయినా ఒక 6 months 1 year నుంచి ఆమె హెల్త్ ఇష్యూ స్టార్ట్.
ఇట్లా చెప్పాను నేను, ఇట్లా సార్ హెల్త్ ఇష్యూస్ ఇలా స్టార్ట్ అయిందంటే మీ మ్యారేజ్ డేట్ చెప్పమను 7 అంతే. హెల్త్ ఇష్యూ ఎందుకు అంటే ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ దూరం ఉండాలి. ఇక్కడ ఎవరు కేతు ఈయన ఏంటంటే దూరం చేయాలి మనిషిని. అంటే వాళ్ళిద్దరు ఎంత అన్యోన్యంగా ఉంటే వాళ్ళు ఎప్పుడో ఒకసారి ఏదో ఒకటి వాళ్ళకి జరుగుతుంది అని అర్థం. అందుకనే అవి చేసుకుంటే మాత్రం ఈ ప్రభావం తగ్గుతుంది, మనం సంతోషంగా ఉంటాం. ఇదొకటి. ఇట్లా ఇవన్నీ చేసుకుని ఖచ్చితంగా సక్సెస్ అనేది ఉంటుంది. దీనికి మించి ఇంకొకటి కూడా ఉంది. ఇవన్నీ చేసుకున్నా కూడా ఇంకా ప్రాబ్లం ఉందనుకోండి, ఇంట్లో వాస్తుకు సంబంధించింది ఒకటి జియో స్ట్రెస్ అని ఉంటుంది. అది నేను నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. ఒకసారి దాని గురించి కూడా మీకు అందరూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మ్యారేజ్ డేట్ గురించి ఈ ప్రాబ్లం ఉంటే ఇవి జరుగుతాయి, ఖచ్చితంగా రీమ్యారేజ్ చేసుకోండి. నేనైతే అన్నీ చేసుకున్నాను, ఒక లెవెల్లో ఉన్నాను. ఎవరైనా సరే మీరు ఎంత జీరోలో ఉన్నా ఏమున్నా మనం కావచ్చు. నేను పాటించిన సూచనలన్నీ మీకు చెప్తాను, దాన్ని బట్టి మీరు కూడా సక్సెస్ అవ్వచ్చు గ్యారంటీగా.
సో ఇది ఇవాళ మన సార్తో డిస్కషన్. ఏ తారీఖుల్లో పెళ్లి చేసుకుంటే బాగా కలిసి వస్తుందని సార్ చెప్పడం జరిగింది. అలాగే రీమ్యారేజెస్ సో క్వైట్ షాకింగ్గా ఉంది, చాలామంది తెలిసి ఉండకపోవచ్చు. ఏదైనా డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా ఒక న్యూమరాలజిస్ట్ని సంప్రదించి ఒక మంచి డేట్ని సెలెక్ట్ చేసుకుని రీమ్యారేజ్ చేసుకుంటే కనుక ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో, డిస్టర్బెన్స్ ఉన్నాయో అవన్నీ సార్ట్ అవుట్ అయిపోతాయని కూడా సార్ చెప్పడం జరిగింది అనమాట.
ఇప్పుడు అక్టోబర్ 10కి 2024 రోజున రీమ్యారేజ్ చాలామంది దాదాపు ఒక 30-30 జంటల వరకు ఉన్నారు. మీకు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక అక్టోబర్ 10కి చేసుకోవచ్చు. ఆ రోజు చాలా మంచి రోజు ఉంది, దాన్ని బట్టి చేసుకొని ముందుకెళ్ళొచ్చు. 100% సక్సెస్ ఉంటుంది.
సో ఇది ఇవాళ మన సార్తో డిస్కషన్. మరో మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం.